అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన 27వ భాగం. నీలవేణి తాయారమ్మ స్వరం వినిపించడంతో కంగారుగా బాత్రూంలోకి దూరి తలుపేసుకుంది. గబగబా 10 నిమిషాల్లో తయారై పసుపు పచ్చ షిఫాన్ చీర కట్టుకుని జుట్టు వదులుగా అల్లుకుని కూర్చుంది. తాయారమ్మ ఆయాసపడుతూ పైకి వచ్చింది. ఏం చేస్తున్నావే, పిలిస్తే పలకవు అంటూ. అయ్యో మీరొచ్చారేంటమ్మా, బాత్రూంలో ఉన్నాను, వినిపించలేదు అంటూ చటుక్కున ఆవిడ దగ్గరకు నడిచి చెయ్యందుకుంది నీలవేణి. తనకి సమీపంగా నిలబడిన నీలవేణిని ఒక్కసారిగా అలా చూడగానే ఆవిడ తన కళ్లను తనే నమ్మలేనట్టు మాన్పడిపోయి నిలబడింది. నిర్లక్ష్యంగా అల్లి వదిలేసిన పెద్ద జడ, పసుపచ్చ షిఫాన్ చీరలో బొమ్మలా ఉన్న శరీరం, సన్నగా కాటుక దిద్దుకున్న విశాలమైన కళ్ళు, చామంచాయికి హైదరాబాద్ నీళ్లు వంటపట్టి కొంచెం ఎక్కువే తెల్లగా అనిపిస్తుంది. నీలవేణి ఇంత అందంగా ఉంటుందా అనిపించింది ఆవిడికి. వెంటనే చూపులు తిప్పుకుంటూ సర్లే పద పద వాళ్ళొచ్చారు అంటూ తొందర పెట్టింది. నేను రెడీగా ఉన్నానమ్మా నిర్లిప్తంగా అంది నీలవేణి. హైదరాబాద్ వచ్చాక నీలవేణి మాటల్లో యాస పూర్తిగా పోయింది. పద అంటూ ఆవిడ తిరిగి మెట్లు దిగుతుంటే తన చెయ్యి అందించి ఆమెను అనుసరించింది. మౌనంగా వాళ్ల ముందు తల వంచుకుని నిలబడి వాళ్ళు అడిగిన నీ పేరేంటి, ఏమన్నా చదువుకున్నావా అనే రెండు ప్రశ్నలకి నోటితో ఒక జవాబు, తల ఊపడంతో మరో జవాబు చెప్పి కృష్ణస్వామి సైగ చేయడంతో పైకి వెళ్ళిపోయింది. అమ్మాయి నచ్చిందండి మాకు అన్నారు పెళ్లివారు. నచ్చకేం చేస్తుంది, బంగారు బొమ్మలా ఉంది. కాస్త చదువుకుని ఉంటే కలెక్టర్ అంతటివాడు వచ్చేవాడు అనుకుంది మనసులో తాయారమ్మ. కృష్ణస్వామి చెప్తున్నాడు నీలవేణి వాళ్ళ కుటుంబంలోకి ఎలా వచ్చింది, ఆమె పూర్వాపరాలు చెప్తూ, పిల్ల బంగారం, మేము కట్నాలు ఇవ్వము, పెళ్లి మాత్రం ఆ పిల్లకి చేసినంత ఘనంగా చేస్తాం. పిల్ల మెడలో మాకు తోచినట్టు అంతో ఇంతో బంగారం పెడతాం. ఆ పిల్ల కులం ఏదైనా ఇంతకాలం మాలో కలిసిపోయి మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంది కాబట్టి ఆ పిల్ల మా పిల్లే. పండగలు పబ్బాలకు పిలుస్తాం, దానికేం సార్, మాకు మీలాంటి వాళ్ళ కుటుంబం నుంచి అమ్మాయి లభించడం గొప్ప. ఏ కులమైనా మీ ఇంట్లో ఉంటుంది కాబట్టి మీ సంస్కారం, మీ మంచితనం ఆమెలో కూడా మాకు కనిపిస్తున్నాయి. మా వాడికి తల్లి తండ్రి లేకపోవడంతో చదువులో వెనకబడి చిన్న ఉద్యోగస్తుడైనాడు, కానీ బాగా చదువుకుని ఉంటే వాడు బ్యాంక్ ఆఫీసర్ అయ్యేవాడు అన్నాడు పిల్లాడి మేనమామ గిరిధర్. బ్యాంకులో ప్యూన్ అయినా అతనికి వచ్చే జీతంతో వాళ్ళు హాయిగా బతకచ్చు. అమ్మాయి చాలా పొదుపుగా ఉంటుంది అంది తాయారమ్మ. ఆ తర్వాత ఆ మాట ఈ మాట అయ్యాక వాళ్ళ అంగీకారం తెలిపి వాళ్ళు వెళ్ళిపోయారు. ఘనమైన పనిచేశావురా వేణు, మంచి సంబంధం తెచ్చావు. ఆ అమ్మాయి మనల్ని నమ్ముకున్నందుకు మనం ఈ పెళ్లి చేసి తన రుణం తీర్చుకోవాలి అంది తాయారమ్మ. వాళ్ళు వెళ్ళాక కృష్ణస్వామి అవునన్నట్టు తల పంకించి లాంఛనంగా తాంబూలాలు తీసుకుని లగ్నపత్రిక రాసుకుందాం, మంచి రోజు చూస్తాను అన్నాడు. ఆ అమ్మాయి అభిప్రాయం అడిగారా అన్నాడు వేణు. అప్పుడుగాని ఆ దంపతులకు ఆ విషయం గుర్తుకు రాలేదు. అవును సుమా, ఇంతకీ నీలవేణికి నచ్చాడో లేదో అనుకుంది. అడగడానికేముందిరా, మనం ఏదంటే అదే కదా, తనకేం తెలుసని అన్నాడు కృష్ణస్వామి. తెలిసినా తెలియకున్నా అడగటం ధర్మం కదా నాన్న.
అమ్మా, నువ్వే అడిగి చెప్పు, నాకు తెలిసి వద్దనదు కానీ అడగాలి అన్నాడు వేణు. వేణు మాట నిజమే అనిపించింది ఆవిడకి కూడా. అలాగే అడుగుతాలేరా అంది. మర్నాడు మధ్యాహ్నం భోజనాలు పూర్తయ్యాక వంటగది కడిగేసి నీలవేణి తన గదిలోకి వెళ్ళిపోయింది. వంట చేయడం తప్ప మిగతా పనులన్నీ నీలవేణి తన ఇల్లు అన్నంత జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తుంది. హైదరాబాద్ వచ్చాక నీలవేణికి అక్కడ తిరగకూడదు, అది ముట్టుకోకూడదు అనే నిబంధనలు పోయాయి. తప్పనిసరి పరిస్థితుల్లో ఆ అమ్మాయిని వంటగదిలోకి రానివ్వాల్సి వచ్చింది. కొత్తల్లో తాయారమ్మకి నీలవేణి అలా వంటగదిలో యథేచ్ఛగా తిరగడం చాలా ఇబ్బందిగా అనిపించింది. సిటీలో తప్పదు కాబట్టి ఆవిడ అతి కష్టం మీద సరిపెట్టుకుంది. రాను రాను అలవాటైపోయింది. ఇప్పుడు ఆమె ఇల్లంతా శుభ్రం చేయడం, కిటికీ అద్దాలు రోజు విడిచి రోజు తుడవడం, టేబుల్స్, టీపాయ్, సోఫాలు బట్టతో తుడవడం, మధ్య మధ్య ఫ్రిడ్జ్ కడగడం ఇలాంటి పనులు ఎవరూ చెప్పకుండానే తన దినచర్యలో భాగంగా చేసుకుపోతుంటే ఆవిడ చాలా మామూలుగా చూస్తూ ఉంటుంది. ఆవిడకి తెలుసు ఆ పనులన్నీ చేయడం తన వల్ల కాదని, చేయకపోతే ఇల్లు చండాలంగా ఉంటుందని. అందుకే నీలవేణి చేస్తుంటే ఏం మాట్లాడదు. ఇల్లు ఎప్పటికప్పుడు అద్దంలా ఉంచుతుంది నీలవేణి. పగలు భోజనాలు కాగానే హాల్లో పడుకుంటే హాయిగా అనిపిస్తుంది ఆవిడకు. ఒక్కోసారి ఈ పిల్ల పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఈ ఇల్లు ఎలా అనిపిస్తుంటుంది ఆవిడకి. కానీ అలా అని ఆమెకి పెళ్లి చేయకుండా ఇంట్లో చాకిరిగా శాశ్వతంగా ఉంచుకోవడం అమానుషం అని అనుకుంటుంది తనకి తానే. తాయారమ్మ రోజులా పడుకోకుండా నీలవేణి వెళ్ళిన కొద్ది నిమిషాలకి తను కూడా మెట్లెక్కి పైకి వెళ్ళింది. నీలవేణి గది తలుపు ఓరగా వేసి ఉంది. ఆవిడ తలుపు కొద్దిగా తోసి గదిలోకి తొంగి చూసింది. నీట్గా ఉంది గది. మంచం లేదు. కిందనే పరుపు వేసుకుంది. ఓ మూల పాత స్టూలు మీద చిన్న కూజ, దానిమీద బోర్లించిన గ్లాసు, అలమరలో నీట్గా సర్దుకున్న ఆమె బట్టలు, అక్కడక్కడా ఒకటి రెండు రిత్విక్ బొమ్మలు. అప్పుడప్పుడు రిత్విక్ని తీసుకుని తన గదిలోనే ఆడించుకుంటుంది. ముఖ్యంగా వేణు ఇంట్లో ఉన్న సమయం దాదాపు తన గదిలోనే గడుపుతుంది. పరుపు మీద కుడివైపు తిరిగి పడుకుంది. ఎడమ చెయ్యి కళ్ళ మీద పెట్టుకుంది. ఆవిడ మృదువుగా నీలవేణి అని పిలుస్తూ లోపలికి నడిచింది. దిగ్గున లేచింది. కంగారుగా లేచి నిలబడి, అయ్యో అమ్మగారు, మీరిలా వచ్చారేంటి? నేనే వస్తా కదా పిలిస్తే అంటూ ఆవిడ దగ్గరగా నడిచింది. పర్వాలేదులే, అప్పుడప్పుడు మెట్లెక్కాలట అబ్బాయి చెప్పాడు. అవునేంటి, నీ గదిలో ఒక కుర్చీ కూడా లేదా అందావిడ చుట్టూ చూస్తూ. ఇప్పుడే తెస్తానుండండి అంటూ చివున బయటకి వెళ్ళి బాల్కనీలో ఉన్న ప్లాస్టిక్ కుర్చీ తీసుకొచ్చి వేసింది. ఆవిడ మోకాళ్ళు పట్టుకుని కూర్చుంది. కూర్చో నువ్వు కూడా అంది నిలబడిన నీలవేణిని చూస్తూ. పర్లేదండి చెప్పండి అంది నీలవేణి నిలబడే. ఏం లేదు, నిన్న పెళ్లి చూపులు జరిగాయి కదా, వాళ్ళకి నువ్వు నచ్చావు, మరి నీ సంగతేంటి, నీకతను నచ్చాడా అడిగిందావిడ. నీలవేణి ఆపాదమస్తకం వణికింది. నిన్నటి నుంచి ఆమె అదే ఆలోచిస్తుంది. రాత్రంతా కంటి మీద కునుకు కూడా లేదు. ఈ ఇల్లు, ఈ మనుషులు తప్ప మరో ప్రపంచం గురించి ఆలోచించలేదు. అది ఎలా ఉంటుందో కూడా ఆమెకి తెలియదు. అకస్మాత్తుగా అమ్మగారు వచ్చి నీకు పెళ్లి చూపులు అని చెప్పగానే గుండె గుబేలుమంది. అసలు పెళ్లి చూపులంటే ఏంటో కూడా తెలియదు. తనేం చేయాలో, ఎలా నిలబడాలో, ఏం మాట్లాడాలో కూడా తెలియదు. అలాంటిది అత్యంత కష్టంగా 10 నిమిషాలు నిలబడి వచ్చేసింది.
ఆ తర్వాత వాళ్ళల్లో పెళ్ళికొడుకు ఎవరు, అతనేం చేస్తాడు, అతనెక్కడ ఉంటాడు ఏమీ ఆలోచించలేదు. అసలు ఆలోచనలు రావడం లేదు. ఒకటే తెలుస్తుంది, ఈ ఇల్లు, ఈ మనుషులను వదిలి తను వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి బ్రతకగలదా? ముక్కు మొహం తెలియని వాళ్లతో అసలు ఎలా మసులుకోవాలో కూడా తెలియదు. పైగా ఇక్కడ అందరితో ఏదో తెలియని ఒక బలమైన అనుబంధం పెనవేసుకుపోయింది. ఆ బంధాన్ని తెంపుకుని వెళ్ళడం అంటే తన ప్రాణాలు ఇక్కడ వదిలి కేవలం కట్టిగా వెళ్ళాలి. చెప్పమ్మా, నీకు నచ్చాడా? ఆవిడ మళ్ళీ అదే మృదుస్వరంతో అడిగింది. నీలవేణి కళ్ళు నీటితో నిండి బొటపటా కన్నీళ్లు కారిపోయాయి. ఆవిడ కంగారుగా కుర్చీలోంచి లేచి ఆమె దగ్గరగా వచ్చి అడిగింది, అరెరే, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగింది? నీలవేణి సమాధానం చెప్పలేదు. ఆవిడ మాటల్లోని అభిమానం, వాత్సల్యం ఆమె గుండెని తాకి చల్లగాలి సోకిన మేఘంలా వర్షించసాగింది. గుండెల్లోంచి దుఃఖం కట్టలు తెంచుకుని ప్రవహించసాగింది. ఆవిడకి అయోమయంగా అనిపించింది. ఎలా ఓదార్చాలో, ఏం చేయాలో అర్థం కాలేదు. ఏం జరిగింది నీలవేణి అంది. అమ్మగారు వెక్కుతూ పిలిచింది నీలవేణి. ఏంటి చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు? నీకు ఈ సంబంధం ఇష్టం లేదా? చెప్పమ్మా. నాకిష్టాలేంటమ్మగారు? నా బతుక్కి మీరు పెళ్లి చేయాలనుకోవడమే గొప్ప. ఇంకా నాకో ఇష్టం కూడానా? తప్పు, అలా మాట్లాడకూడదు. ఏం, నువ్వు మనిషివి కావా? నీకు కోరికలు ఆశలు ఉండవా? నీకేదన్నా మనసులో ఇలాంటి వాడు కావాలని ఉందా చెప్పు. ఏదో వదిలించుకోవాలని నీకు పెళ్లి చేయాలనుకోవడం లేదు. ఎక్కువ కాలం నిన్నిలా మా చాకిరికి వాడుకుంటే ఈ సమాజం మమ్మల్ని దుమ్మెత్తిపోస్తుంది కదా. నువ్వే చెప్పు. అదీగాక నీకు కూడా పెళ్లి వయసు వచ్చింది. నీకు మాత్రం కోరికలు లేవు. నీదే అనే ఇల్లు, వాకిలి, నీ మనిషి నీకు కావాలి కదమ్మా. నీకు పెళ్లి చేయడం మా బాధ్యత కదా. అందుకే ఈ కార్యం భుజాల మీద వేసుకున్నాడు మా అబ్బాయి. ఎంత మంచివాళ్ళు వీళ్ళు, ఎంతటి దైవస్వరూపులు. ఇక్కడి నుంచి వెళ్ళిపోతే తనకిలాంటి వ్యక్తులు కనిపిస్తారా? ఆ పెళ్లి వాళ్ళు ఎలాంటి వాళ్ళో ఏంటో. టీవీ సీరియల్స్లో చూపించినట్టు తనకి విషం పెట్టి చంపేస్తే, తన్ని చిత్రహింసలు పెడితే, నిత్యం తన్ని అనాథ అంటూ హింసిస్తే. అమ్మగారు! నీలవేణి కుప్పకూలినట్టు ఆవిడ పాదాల మీద పడిపోయింది. అయ్యో, ఏం పనే ఇది? లేలే. ఆవిడ వంగి నీలవేణి భుజాలు పట్టుకుని లేవనెత్తింది. కళ్ళు తుడుచుకో, ఏడుపు ఆపుకో, మాట్లాడు, నీ మనసులో ఏముందో చెప్పు. తల అడ్డంగా ఊపుతూ అంది నీలవేణి. అమ్మగారు, నాకు ఇక్కడి నుంచి వెళ్ళాలంటే భయంగా ఉంది. నేను ఎక్కడా బ్రతకలేను. నాకు పెళ్లి వద్దు. మీ పాదాల దగ్గర ఉండనివ్వండి. నాకింతకన్నా ఏం వద్దమ్మా, కాదనకండి. నాకు ఎక్కడ బ్రతకాలన్నా భయమే. ఆవిడ నివ్వెరపోయింది. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. నీలవేణి పెళ్ళంటే ఎందుకింతగా భయపడుతుందో అసలు అర్థం కాలేదు. నెమ్మదిగా అంది, అంత భయం దేనికే? వేణుబాబు మీద నమ్మకం లేదా? మంచివాణ్ణే చూస్తాడు. నువ్వు సుఖంగా ఉండాలనేగా మా ఆశ. నేనిక్కడే సుఖంగా ఉంటానమ్మా. కానీ ఎలా కుదురుతుంది నీలవేణి? నువ్విక్కడ ఇలా శాశ్వతంగా ఉంటే మా సంగతి పక్కన పెట్టు. వేణుబాబుకి చెడ్డ పేరు రాదా? వయసులో ఉన్న నిన్ను మా ఇంట్లో ఎలా అట్టిపెట్టుకుంటాం? పెళ్లి చేయకుండా మా పరువు మర్యాదలు ఉంటాయా చెప్పు? నలుగురు నాలుగు మాటలంటారమ్మా. దెబ్బతిన్నట్టుగా చూసింది. ఆవిడ మాటలు నీలవేణికి కరెంటు షాకుల్లా తగిలాయి. తనకి పెళ్లి ఇష్టం లేదు. కానీ ఆవిడ చెప్తున్న విషయాలు వింటుంటే తన వలన ఇంటికి చెడు జరుగుతుందనిపిస్తుంది. తనకి ఆశ్రయం ఇచ్చి కళ్ళల్లో పెట్టుకు చూసిన ఈ కుటుంబానికి తన వల్ల అపకారం జరగడమా? అంతకన్నా తను పొడుచుకుని చావడం నయం. అందుకే గాబరాగా అంది. అమ్మా, అంత మాట అనకండి. నా వల్ల మీకు కానీ బాబుగారికి కానీ చెడ్డ పేరు రావడం నాకు ఇష్టం లేదు. ఒకవేళ అదే జరిగినట్టయితే నా అభిప్రాయంతో పనిలేదు. మీకు ఎవరు నచ్చితే వాళ్లతో నా పెళ్లి చేయండి. నాకు మాత్రం ఎవరెలాంటి వారో ఎలా తెలుస్తుంది? నిన్ను వదులుకోవడం మాకు ఇష్టం లేదు, కానీ తప్పదు. ఇది కాకపోతే మరోటి. నువ్వు ఏదో ఒక సంబంధం ఒప్పుకుని పెళ్లి చేసుకోవాలమ్మా. కన్నీళ్లతో చూస్తూ స్థిరంగా అంది నీలవేణి. అమ్మా, నా వల్ల మీకు ఎట్లాంటి చెడు జరగడం నేను భరించలేను. మీరెలా చెప్తే అలా జరగనివ్వండి, మీ ఇష్టం. నా భవిష్యత్తు మీకే వదిలేస్తున్నాను. మనస్ఫూర్తిగా అంటున్నావా ఈ మాట? అవును, మనస్ఫూర్తిగా అంటున్నాను. నాకు ఇక్కడి నుంచి వెళ్ళడం ఇష్టం లేని మాట నిజం. కానీ అది జరిగే పని కాదు కాబట్టి వెళ్ళాలి. నేను ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియదు. మీకన్నా నా బాగోగులు చూసేవాళ్ళు ఎవరున్నారు? అందుకే మీరేం చెప్తే అది చేస్తాను. నన్ను నమ్మండి. ఆమె మాటలకి తాయారమ్మ ముగ్ధురాలైంది. ఎంత అనుకువ, ఎంత మంచితనం, ఎంతటి పనిమంతురాలు, ఎంత బుద్ధిమంతురాలు. కురూపి కాదు, అంతో ఇంతో అందమైందే. ఈమెను భార్యగా పొందినవాడు, ఈమెను కోడలుగా పొందిన కుటుంబం ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి. కానీ ఎవరి పిల్లో, ఏం కులమో తెలియని ఈ పిల్లని చూస్తూ చూస్తూ కుదరదు. శాశ్వతంగా ఈ పిల్లని ఇక్కడ ఉంచాలంటే ఒకటే మార్గం, ఈ ఇంటి కోడల్ని చేసుకోవడం. కానీ శుద్ధ శ్రోత్రియ బ్రాహ్మణ కుటుంబానికి ఈమెని ఏ అర్హతతో కోడల్ని చేయగలదు? పైగా చదువు, సంస్కారం, నాగరికత ఉన్న వేణు చదువు సంధ్య లేని అమ్మాయిని భార్యగా అంగీకరిస్తాడా? ఆవిడ తన ఆలోచనలకి తానే ఉలిక్కిపడింది. చచ్చ, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? తప్పు. ఈ ఆలోచన వచ్చిందని తెలిసిందంటే ఆయన తన్ని నిప్పులతో కడిగినా కడుగుతాడు. పనిపిల్ల పనిపిల్లే. ఈమె మంచితనానికో పనితనానికో స్వేచ్ఛ స్వాతంత్రం ఇచ్చినంత మాత్రాన ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం సమంజసమా? అయినా ఆ పిల్ల కన్నీళ్ళకిలా కరిగిపోయి ఇలాంటి ఆలోచనలేంటి? బుద్ధి తక్కువ కాకపోతే. ఆవిడ నెమ్మదిగా ఆలోచనలు వదిలించుకుని నీలవేణి తల మీద చేయి పెట్టి మనసులోనే దీవించి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిన వైపు చూస్తూ నిలబడిపోయిన నీలవేణి కళ్ళు మూసుకుని రెండు చేతులు జోడించి కనిపించని దేవుడికి దండం పెట్టుకుంటూ అనుకుంది. దేవుడా, వచ్చే జన్మంటూ ఉంటే ఈ మనుషుల మధ్యలోనే బతికే అదృష్టం ఇవ్వు. అర్చన ఆర్డీఓగా రాజమండ్రిలో మంచి పేరు తెచ్చుకుంది. మొదట్లో కొన్ని సంఘటనలకు భయపడి బెదిరిపోయి తలడిల్లినా క్రమంగా తనకి తనే ధైర్యం చెప్పుకుని క్లిష్ట సమస్యలను కూడా చాకచక్యంగా పరిష్కరిస్తూ అటు ప్రభుత్వాధికారుల దగ్గర, ఇటు లోకల్ ఎమ్మెల్యేలు, ఇతర నాయకుల దగ్గర, తన తోటి ఉద్యోగుల దగ్గర, సబార్డినేట్స్ దగ్గర కూడా మంచి ఆఫీసర్గా పేరు పొందింది. ఆ రోజు అర్చన ఆఫీస్కి వెళ్ళేటప్పటికీ ఆమె కోసం నలుగురు ఐదుగురు విజిటర్స్ ఎదురు చూస్తున్నారు. ల్యాండ్ తగాదాకి సంబంధించిన విషయం. అర్చన తన ఛాంబర్లోకి వెళ్తూనే వాళ్ళ హడావిడి మొదలైంది.
చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నాం, ఇంకా ఎంతసేపు అని అరుస్తున్నారు. బహుశా పిఏ ఆపి ఉంటాడు. మేడం ఇప్పుడే వచ్చారు, కొంచెం రిలాక్స్ అవనివ్వరా అని అతని స్వరం అస్పష్టంగా వినిపించింది. తన సీట్ దగ్గరికి వెళ్తూనే బెల్ కొట్టి వాళ్ళని పంపించమని చెప్పింది ప్యూన్కి. ఆ వచ్చిన వాళ్ళల్లో ఒక అమ్మాయి కూడా ఉంది. ఆమెతో పాటు ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఆ అమ్మాయి చాలా ఫెరోషియస్గా ఉంది. చూడగానే బాగా డబ్బున్న వాళ్ళ అమ్మాయిలాగా ఉంది. సుమారు 30-32 ఏళ్ళు ఉండొచ్చు. తెల్లగా ఉంది. ఖరీదైన సిల్క్ చీర, మెడలో పుస్తుల తాడు, చంద్రహారం, రెండు పేటల ముత్యాల గొలుసు, రెండు చేతులకి నిండుగా బంగారు గాజులు, వేళ్లకు ఉంగరాలు, చెవులకి డైమండ్ దిద్దులు, డైమండ్ ముక్కు పుడక. నమస్కారం మేడం గారు అంటూ నమస్కరిస్తూ వచ్చారు. అర్చన తల పంకించి చెప్పండి ఏంటి ప్రాబ్లం అంది. వాళ్ళల్లో ఒకతను మొదలుపెట్టాడు. వీళ్ళాయన మా ల్యాండ్ ఇల్లీగల్గా ఆక్రమించుకుని ఇప్పుడు అక్కడ కల్టివేషన్ ప్రయత్నాలు చేస్తున్నాడు మేడం. మేము మా ల్యాండ్ అని అన్నందుకు ఇదిగో ఈ అమ్మాయి తండ్రి మా మీదకు తగాదకి వచ్చాడు అన్నాడు. అతను కొంచెం చదువుకున్న వాళ్ళ ఉన్నాడు. నోరు మూసుకో, అది మా తాతల నుంచి మాకు సంక్రమించిన భూమి, మధ్యలో అక్రమంగా ఆక్రమించుకున్నది నువ్వు అంటూ రైన లేచాడు అమ్మాయి తండ్రి. ఎత్తుగా లావుగా పంచకట్టుతో బుర్రమీసాలతో అచ్చు సినిమాల్లో చూపించే భూస్వామిలాగా ఉన్నాడు. అర్చన కొంచెం గట్టిగా అంది. మీరు దెబ్బలాడుకునేటట్టయితే ఇక్కడికెందుకు వచ్చారు? అది కాదు మేడం, అది మా నాన్నగారు నాకు పసుపు కుంకాల కింద నా పెళ్లిలో ఇచ్చారు. మా ఆయన దాన్ని సాగు చేసి వరి పండించాలనుకుని ఈ మధ్య ఆ పని మొదలుపెట్టాడు. ఈలోగా ఈ పెద్ద మనిషి మాతో యుద్ధానికి వచ్చాడు అంటూ ఆ అమ్మాయి మొదలుపెట్టింది. ఆ అమ్మాయి వైపు సూటిగా చూస్తూ అడిగింది అర్చన. ఏం చేస్తాడు మీ ఆయన? మా ఆయన రూలింగ్ పార్టీ లీడర్ అంది వయ్యారాలు పోతూ. ఓ సరే, మీరు వెళ్ళి బయట కూర్చోండి, పిలుస్తాను అంటూ వాళ్ళని బయటికి వెళ్ళమని బెల్ నొక్కి పిఏని పిలవమని చెప్పింది ప్యూన్కి. శ్రీపతి వచ్చాడు. వస్తూనే ఆమెకి విష్ చేసి ఆ ల్యాండ్ గురించిన సమాచారం మొత్తం చెప్పాడు. నిజానికి అది పోరంబోకు భూమి. ఆ అమ్మాయి తండ్రి పేరు వీరాస్వామి. అతను పెద్ద రాజకీయ నాయకుడు. ఏ పార్టీ రూలింగ్లో ఉంటే ఆ పార్టీకి గొడుగు పట్టి పెత్తనం చలాయిస్తుంటాడు. అతనికి ఒక కూతురు విజయదుర్గ, కొడుకు వరప్రసాద్. కూతుర్ని మరో రాజకీయ నాయకుడైన మునిస్వామి కొడుకుకిచ్చి పెళ్లి చేస్తూ కట్నం కింద 50 లక్షల బంగారం, విశాఖపట్నంలో ఒక ఫ్లాట్, ఈ పోరంబోకు భూమి ఇచ్చాడు. ఈ భూమిని తన పరపతి, పదవి, దాదాగిరి ఉపయోగించి సంపాదించాడు. ఒక విధంగా అన్యాయంగా ఆక్రమించాడు. అల్లుడు ఈయన్ని మించినవాడు. రాజకీయం అడ్డుపెట్టుకుని భూ ఆక్రమణలు, గుండాయిజాలు చేస్తుంటాడు. అతనికి ఈ అమ్మాయి కూడా వత్తాసు. దొంగలు దొంగలు ఊళ్ళు దోచుకున్నట్టు ఆ ఆక్రమణలో తనకీ భాగం ఉందంటూ ఇప్పుడు ఈ కొత్త వ్యక్తి వచ్చాడు. వీళ్ళందరికీ తహసీల్దార్ గారి వత్తాసు ఉంది. ఆయన ప్రోద్బలంతోటే చుట్టుపక్కల చాలా ప్రభుత్వ స్థలాలు ఆక్రమించుకున్నారు. వింటుంటే రగిలిపోయింది అర్చన. ఎంత అన్యాయం! పైగా అన్యాయాన్ని సమర్థించుకోవడం సిగ్గన్నా లేదా వీళ్ళకి? తహసీల్దారు అసలు అలాంటి వాడని తను ఎన్నడూ అనుకోలేదు. అంటే చాప కింద నీరులా చాలా చేస్తున్నాడన్నమాట.
తను ఎంత అమాయకురాలు! అర్చన అప్పటికప్పుడు రెవెన్యూ ఇన్ స్పెక్టర్ని ఫైల్స్ తో సహా రమ్మని కబురు చేసింది. ఆఘమేఘాల మీద ఆక్రమించుకున్న భూమిని తిరిగి ప్రభుత్వ పరిధిలోకి తీసుకోవడానికి తన ప్రయత్నాలు తాను చేయసాగింది. ఆ పరంపరలోనే తెరమీదకి వచ్చాడు నాగరాజు. విజయదుర్గ భర్త. పెద్ద మీసాలు, బాగా వళ్ళొచ్చి పెళపెళ్ళాడే ఖద్దరు చొక్కా వేసుకుని వస్తాదులా వచ్చాడు.